పిల్లల కంటే ఆపరేషన్ థియేటర్ లో వెళ్తాం లోపలి నుంచి మగపిల్లాడు పుట్టాను గానీ ఇరిగిపోద్ది మాకు బలుబుబలాగా ఇరిగిపోద్ది అంతే ఇంది ఎన్ని క్యాండిల్ వంద క్యాండిల్ బలుబులాగా విడిపోద్ది ఎందుకు ఎగరేస్త మరి ఒకవేళ ఆడపిల్ల పుట్టింది అనుకోండి వెంటనే ఫ్లైట్ ఆరిపోద్ది ఏంటి ఎందుకు ఆరి దౌర్భాగ్యుడా ఏమర్థమైంది నీకు ఒక నియోజకవర్గాన్ని పరిపాలించడం పెద్ద లెక్క కాదు కుటుంబాన్ని పాలించడం కంటే కుటుంబాన్ని సరిగ్గా సరైన క్రమంలో భక్తిలో పాలించటం కంటే ఒక నియోజకవర్గాన్ని పాలించటం అంత కష్టమేం కాదండి పాలించే తల్లులు పాలించడం ఒక లెక్క ఆ బిడ్డల్ని నిజంగా వాళ్ళ వాళ్ళ సహనాన్ని వాళ్ళ ఓర్పుని వాళ్ళ శక్తిని నిజంగా వద్ద కూడగట్టుకుని ఆ పిల్లల్ని సాకే విషయంలో కావచ్చు పిల్లల్ని పెంచే విషయంలో కావచ్చు ఇంటిని చాకిరి చేసే విషయంలో కావచ్చు అందరిని మేనేజ్ చేసే విషయంలో కావచ్చు మగవాడు అంతండి వాళ్ళ ముందు అసలు యవ్వన స్త్రీలు వివాహం చేసుకుని గృహ పరిపాలన చేయుచుండవలను మీరు మీ కుటుంబంలో మంచి ప్రగతిని తీసుకురావాలి ఆ బాధ్యత మీదే